ఇరవై తొమ్మిది పన్నెండు ఎనభై ఒకటి అవ్యక్త మురళి. అవ్యక్త మురళిలో పాయింట్ ఆధారంగానే తెలియచేస్తున్నానండి. అంటే స్వయంగా పరమాత్మ చెప్పిన పాయింట్ని తీసుకుని మనము దాని నుంచి వైద్యాన్ని ఏ విధంగా చేసుకోవాలి అన్న విషయం, అంటే సూక్ష్మంలోంచి స్థూలానికి ఎలా వైద్యం చేసుకోవాలన్న విషయాన్ని మాత్రమే మీకు ఇక్కడ తెలియచేస్తున్నాను. ఇవి నా మాటలు కాదు, స్వయంగా పరమాత్మ చెప్పిన మాటలు. శివ్ కా వాణి. Usha Rani Naturopathy Clinic నుంచి రుహానికా డాక్టర్ రాధికా లెళ్ళ అక్యుపంచరిస్ట్ మీ అందరి కోసము ఇక్కడ తెలియచేస్తున్నారు. మీకు నెట్లో కూడా ఇవి దొరుకుతాయండి అవ్యక్త మురళీలు. వాళ్ళు నేను చెప్పిన డేట్ పరంగా చెక్ చేసుకోవచ్చు ఈ పాయింట్ ఇక్కడ ఉందా లేదా అని. పరమాత్మ ఏం చెప్తున్నారు అంటే ఇక్కడ లైట్ హౌస్గా మనం ఎందుకు మారాలి అన్న విషయాన్ని తెలియజేస్తున్నారండి. ఎప్పుడైతే అంధకారంలో వెళ్ళిపోతామో, అంటే నలువైపులా అంధకారం కనపడుతుందో, అంటే కొన్ని కొన్ని పరిస్థితులు చూస్తుంటే ఎలా ఉన్నాయి, చాలా భయంకరంగా ఉన్నాయి. అప్పుడు చుట్టూ కూడా అంధకారం అన్నది ఉండిపోతుంది. అంధకారం ఉన్నప్పుడు అంధకారంలోంచి మనము బయటికి రావాలి అనుకుంటే మనలో ఏం చేయాలండి? లైట్ హౌస్ యొక్క శక్తిని పెంచుకోవాలి. అసలు ఫస్ట్ లైట్ అని అంటే మీనింగ్ ఏంటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లైట్ అంటే తేలికగా ఉండటము, రెండోది ప్రకాశవంతంగా ఉండటము. అంటే మన మనసుని తేలికగా ఉంచుకోవాలి, తర్వాత ప్రకాశవంతంగా ఉంచుకోవాలి. ఎప్పుడైతే ప్రకాశవంతంగా ఉంటుందో ఆటోమేటిక్గా మన యొక్క జ్ఞానము వెలుగులా కనపడుతుంది అని చెప్పి ఇక్కడ పరమాత్మ చెప్తున్నారు. మనలో ఉన్న గుణాలు కూడా వెలుగుగా కనపడతాయి, మనలో ఉన్న శక్తులు కూడా ఎదుటివారికి వెలుగును చూపిస్తుంది అని చెప్తున్నారు. కాబట్టి మన జీవాత్మను ఎలా తయారు చేసుకోవాలండి? లైట్ హౌస్ జీవాత్మగా నన్ను నేను మార్చుకోవాలి. ఎందుకంటే ప్రస్తుత సమయంలో అనేక రోగాలు వస్తున్నాయి, దాని నుంచి ఎలా బయటపడాలో తెలియట్లేదు. ఎవరిని వాళ్లే కాపాడుకోవడానికి స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్స్గా మారాల్సిన సమయం వచ్చేసింది. పరమాత్మ యొక్క స్నేహి హస్తాన్ని అందుకుని మనం అందరము కూడా ఏం చేయాలండి? స్పిరిచువల్ సెల్ఫ్ డాక్టర్స్గా మారిపోవాలి, లైట్ హౌస్గా మారిపోవాలి. అంటే మనకున్న సమస్యలన్నింటిని కూడా లైట్ మైట్గా తీసేసుకోవాలి. అంటే లైట్గా చేసేసుకుని ప్రకాశవంతమైన శక్తితో, అంటే పరమాత్మ ఇస్తున్న శాంతి కిరణాలతోటి శక్తివంతంగా ప్రకాశవంతంగా అందరికీ కూడా కనపడి వాళ్ళకు కూడా శాంతి స్థితిని తయారు చేసేటట్టుగా చేయమని ఇక్కడ పరమాత్మ తెలియజేస్తున్నారు. అందుకే మీ అందరి కోసం నిమిత్తంగా spiritual self doctor dot com సైట్ని తయారు చేయడం జరిగింది.
ఎవరికైతే దాంట్లో ఉన్న డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటున్నారో సర్వీస్లోకి వెళ్ళండి, అబౌట్లోకి వెళ్ళండి, ఫొటోస్లోకి వెళ్ళండి, గ్యాలరీలోకి వెళ్తే మీకు అన్నీ కూడా డీటెయిల్స్ కనపడతాయి. ఇది ఎవరిని వాళ్ళే కాపాడుకోవాల్సిన సమయం అండి. లైట్ హౌస్ అంటే చాలా ఈజీగా మారిపోవచ్చు లైట్ హౌస్ కింద. సింపుల్, నేను జీవాత్మ చైతన్యవంతమైన శక్తిని అని అనుకుంటూ కొంచెం సేపు శరీరానికి అతీతంగా ఉన్నాను అనుకోవడం వల్ల మనము డైరెక్ట్గా కనెక్ట్ అయ్యేది పరమాత్మకి కనెక్ట్ అవుతాం. పరమాత్మకి ఎప్పుడైతే కనెక్ట్ అయ్యామో ఏం జరుగుతుందండి? మన జీవాత్మలో ఆటోమేటిక్గా శాంతి స్థితిని పొందుతాం. అంటే ఆత్మ యొక్క స్వధర్మము శాంతి అన్నది మర్చిపోకండి. అక్షర బ్రహ్మయోగము ఇరవై ఒకటో శ్లోకంలో పరంధామం గురించి చెప్పబడిందండి భగవద్గీతలో. ఎవరికైనా రిఫరెన్స్ కావాలి అంటే అక్షర బ్రహ్మయోగము ఇరవై ఒకటవ శ్లోకంలోకి వెళ్ళి పరంధామం గురించి చూసుకోండి. ఇక్కడ డైరెక్ట్గా స్వయంగా పరమాత్మ చెప్పిన మాటలే ఉన్నాయి కానీ ఇక్కడ వేరే మాటలేమీ కావు. ఇది ఎవరి ఆత్మిక స్థితిని వాళ్ళు తయారు చేసుకోవాల్సిన సమయం సమీపంగా వచ్చేసింది అన్న విషయాన్ని అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా లైట్ హౌస్గా మారటానికి ప్రయత్నం చేయండి. ఆ లైట్ హౌస్గా మారటానికి సహాయం చేసేది మనకి పరమాత్మ మాత్రమే అని అర్థం చేసుకుని నేను లైట్ హౌస్ జీవాత్మను, లైట్ హౌస్గా మారిపోతున్నాను, నేను లైట్ హౌస్ జీవాత్మను అని చెప్పి మీరు ఎన్నిసార్లు అనుకోగలిగితే అన్నిసార్లు అనుకోండి. పరమాత్మని యొక్క స్నేహి హస్తాన్ని అందరూ కూడా అందుకోవాలని ఆశిస్తూ మీ రాధికా లేళ్ళ మీకోసం ఇక్కడ తండ్రి ప్రత్యక్షత నా జన్మ హక్కు అని అనుకుంటూ అందరికీ ఈ యొక్క మెసేజ్ అందాలని ప్రయత్నం చేస్తున్నానండి. దయచేసి ఈ వీడియోని అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా లైట్ హౌస్గా మారిపోవాలంటే సమస్యల నుంచి తేలికగా అయ్యే స్థితిని తయారు చేసుకోవాలి. తర్వాత ఎదుటి వారికి ప్రకాశవంతంగా కనిపించాలి. ప్రకాశవంతంగా అంటే శాంతి కిరణాలతోటి కనిపించాలండి. ఆ శాంతి కిరణాలతోటి కనిపించడం వల్ల మనలో తెలియని శాంతి వైబ్రేషన్స్ తోటి అనేక మంది ఆత్మలు కూడా శాంతిని తీసుకుంటూ వారందరూ కూడా పరమాత్మని యొక్క స్నేహి హస్తాన్ని అందుకోవటానికి మనం సహయోగాన్ని ఇస్తున్నాము అని అర్థం చేసుకోండి. ఇక్కడ నేను నిమిత్తం మాత్రమే, మీరందరూ కూడా నిమిత్తిగా మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఎందుకు నేను సూక్ష్మస్థూల వైద్య రహస్యాన్ని అందరికీ చెప్పడం ట్రై చేస్తున్నాను, రుహానీ యూనివర్సిటీ కమ్ హాస్పిటల్స్ తయారవ్వాలని ఎందుకు నేను ప్రయత్నం చేస్తున్నాను అన్న విషయం మీకు అవ్యక్త మురళిలో మీకు కనపడుతుంది. అవ్యక్త మురళిలో ఆల్రెడీ మీకు డేట్ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఈ డేట్ రివైజ్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా నేను ఎందుకు ఇంత తపన పడుతున్నాను అన్న విషయం మీకు అర్థమవుతుంది. ఇరవై తొమ్మిది పన్నెండు ఎనభై ఒకటిలో పరమాత్మ స్వయంగా చెప్పిన వాక్యాలు ఇక్కడ ఉన్నాయండి, నేను చెప్పింది కాదు. డాక్టర్స్ గురించి, వచ్చే రోగాల గురించి పరమాత్మ ఇక్కడ మనకి ఏం తెలియజేశారో చూడండి. అందుకే నేను శక్తి సంపన్నమైన జీవాత్మను అని చెప్పి నేను అనుకోమని చెప్తున్నాను. అనాది గుణాలలో నుంచి మాత్రమే మనకి వైద్యం ఉంది, అది సైంటిఫిక్ ప్రూఫ్, అది కూడా చెప్తున్నానండి. కావాలంటే ఎవరైనా చెక్ చేసుకోవాలంటే చెక్ చేసుకోవచ్చు. అనాది గుణాలు ఏవైతే ఉన్నాయో వాటి ఆధారంగానే W W dot spiritual self doctor dot com సైట్ని నేను.